అందరికీ నమస్తే. నేను జామ పండ్ల గురించి ఒక విషయం చెప్తా. మా ఇంటి దగ్గర జామ చెట్టు ఉంది. మా జామ చెట్టుకి ఏంటంటే సంవత్సరం పొడుగా కాయలు కాస్తూనే ఉంటాయి. సీజన్లో అయితే ఎక్కువ కాస్తాయి, సీజన్ అయిపోయిన తర్వాత తక్కువ కాస్తాయి. అంటే తక్కువ ఉంటాయి అండ్ చిన్నగా కూడా ఉంటాయి అన్నమాట. ఇక మా అన్నయ్య తెంపుతున్నాడు. అసలు ముచ్చట ఏంటంటే మంతెన సత్యనారాయణ రాజు గారు ఏమంటారు, జామ పండ్లు చాలా మంచివి, జామ చెట్లకు మందులు వేయరు కాబట్టి ఖచ్చితంగా తినండి అని చెప్తారు కదా. బట్ సీజన్ అయిపోయిన తర్వాత కాసే జామకాయలలో ఏంటంటే పురుగులు ఉంటాయి. ఖచ్చితంగా మనం కట్ చేసి చూస్తే తెలుస్తుంది. అది మనం డైరెక్ట్గా తింటే తెలీదు, తినేస్తాం అట్లనే. ఎవరైనా సరే జామ పండుని ఒక్కసారి తెచ్చుకున్నారంటే మార్కెట్ నుంచి అయినా సరే, ఇంట్లో కాసిన చెట్టు అయినా సరే, సీజన్ అయిపోయిన తర్వాత వచ్చిందంటే ఖచ్చితంగా కట్ చేసి మధ్యలో గింజలలో చెక్ చేయండి, పురుగులు ఉంటాయి. పురుగులు లేకపోతేనే తినండి. అండ్ చిన్నపిల్లలకి ఇచ్చినప్పుడు కూడా చెక్ చేసుకోండి, అవి పురుగులు లేకపోతేనే వాళ్ళకి ఇవ్వండి. జామ పండులో పురుగులు వైట్గా చిన్నగా పండులోనే కలిసిపోయి ఉంటాయి, మనకు సరిగ్గా కనబడవు, చూడండి ఖచ్చితంగా. అన్న కొడుకు ఎప్పుడు తెంపినా సరే డైరెక్ట్ తింటాను ఏడుస్తాడు. ఇంక ఈరోజు చూపిస్తున్నాడు, పురుగులు ఉన్నాయి చూడు, కట్ చేసుకొని తినాలి అని చెప్పేసి. ఇంకా అదే కాకుండా మా ఇంటి దగ్గర పెద్ద బాదం చెట్టు కూడా ఉంది. ఈ చెట్టుకి ఏంటంటే చెట్టు నిండా కాయలు అయినాయి, పండ్లు మక్కినాయి, కింద రాలిపోతున్నాయి అన్నమాట. మా వాళ్ళకి ఏంటంటే రోజు చూస్తారు కాబట్టి వాళ్ళు అస్సలు తెంపరు, తినరు, ముట్టరు. ఇంక ఇవన్నీ పాడైపోయినాయి అన్నమాట. అన్నీ జమైన చూడండి, ఇవన్నీ అవే బాదం కాయలు. అయితే కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళు మాత్రం తెంపుకొని తింటారు, కింద పడినవి ఉంటే ఏరుకొని తింటారు. ఇంకో విషయం ఏంటంటే బాదం పండ్లలో కూడా మనం స్కిన్ తింటాం కదా పైనది, ఆ స్కిన్ లోపల పురుగులు ఉంటాయి అన్నమాట. చాలా మట్టుకుంటాయి. ఇప్పుడైతే ఏవి కూడా మనకి అంత క్వాలిటీ దొరకట్లేదు. ఖచ్చితంగా చెక్ చేసుకునే తినాలి, ఏ ఫ్రూట్స్ తిన్నా సరే డైరెక్ట్గా తినద్దు. మా అమ్మమ్మ ఏమంటుండే అంటే జామ పండు ఉంటుంది కదా, జామ పండు కానీ జామకాయ కానీ కట్ చేసుకొని తింటే జలుబు అవుతుంది, డైరెక్ట్గా తినమని చెప్పేసి మొత్తం పండిస్తుండే, కట్ చేయకపోతుండే అస్సలు. అయితే దాని వెనకాల ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏదో అయి ఉంటుందో నాకు తెలియదు కానీ, అది నిజమో కాదో తెలియదు కానీ, జామ పండుని కట్ చేసుకొని తింటే జలుబు అవుతుంది, డైరెక్ట్గా తింటే జలుబు కాదు అన్న విషయం మీరు కూడా విన్నరా? వింటే దాని వెనకాల ఉన్న సైంటిఫిక్ రీజన్ కానీ మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ చాలామంది మన ఇళ్ళలో జామ చెట్టు ఉండి ఒకవేళ జామ పండ్లు కింద పడిపోయినాయి ఉంటే అది సగం తినేసింది ఉంటే అది చిలక కొట్టిన పండు చాలా టేస్టీగా ఉంటుంది తినాలి అని చెప్పేసి కడిగి తింటారన్నమాట. అయితే అది చిలక కొట్టిందో తెలీదు, కోతి తిన్నదో తెలీదు, ఉడత తిన్నదో తెలీదు. అలాంటి పండ్లు మాత్రం అస్సలు తినకండి. అలా ఏమన్నా పడిపోయిన పండ్లు ఉంటే పడేయండి, మంచివి మాత్రమే తినండి. అంతేకాకుండా ఏ పండ్లైనా సరే అవి ఏ సీజన్లో దొరికితే అదే సీజన్లో తినండి. సీజన్ దాటిన తర్వాత దొరికిన పండ్లని తినొద్దు, వాటిలో ఆ న్యూట్రియంట్స్ ఉండవు, ఆ క్వాలిటీ ఉండదు అన్నమాట. ఈ విషయం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.